అలాగే తదుపరి రాశి వస్తే సింహరాశి. సింహరాశి వచ్చేసి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఈ యొక్క సింహరాశి వర్తించును. మకా నక్షత్రము ఒకటి రెండు అంటే మామి మూ మే మో టా టే టు టే ఈ యొక్క మొదటి ప్రారంభ అక్షరాలతో ఎవరికైతే ఆ యొక్క వారి యొక్క పేరు ప్రారంభమవుతుందో వారికి ఈ సింహరాశి వర్తించును. వీరి యొక్క ఆదాయ వ్యయాలు చూసినట్లయితే ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, రాజభుజం రెండు, అవమానము రెండు. అదేవిధంగా గ్రహబలాలు చూసినట్లయితే శని శుభస్థానంలో, రాహు అష్టమంలో, కేతు శుభస్థానంలో ఉన్నవాడు కాబట్టి ఈ రాశి స్త్రీ పురుషులకు ధన కుటుంబ కారకం గురువు పదవ రాశిలో రాహు అష్టమంలో ఉన్నందున ప్రారంభం నుండి పోరాట నరకమైన జీవితం గడుపుదురు. శారీరకంగా మానసికంగా కృంగదీను, శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వము, నిరుత్సాహం, అవమానకమైన పనులు, అపనిందలు రావాల్సి సొమ్ము సొమ్ము సమయం రావాల్సిన సొమ్ముకు ఆటంకము, ఇవ్వవలసిన రాకపోవటం, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపంతో మానసికమైనటువంటి ఇబ్బందులతో ఈ సంవత్సరం గడిచిపోను. అదేవిధంగా ఈ సంవత్సరం వ్యవసాయదారులు చూస్తే మొదటి పంటకే రెండో పంట, మొదటి పంట కంటే రెండో పంటలో మాత్రమే ఫలితం లభించును. అదేవిధంగా కొత్త రుణములు చేయవలసి వచ్చును, కౌలుదారులకు ఇబ్బందులే. అలాగే గృహంలో అశాంతి విరోధాలుగా ఉండును. అలాగే ఈ రాశి వారు మంగళ మరియు శనివార నియమాలు పాటిస్తే, అదేవిధంగా మంగళవారం శనివారం కనుక శివునికి అభిషేకం చేసుకున్న, నవగ్రహాలకు శనేశ్వరునికి ప్రదక్షిణ చేసుకొని నా యొక్క శనేశ్వరునికి తైలాభిషేకం చేసుకున్న, శనివార నియమాలు పాటించినా కూడా వారికి శనేశ్వరుని యొక్క శనేశ్వరుని యొక్క అనుగ్రహంతో వారు అనుకున్నటువంటి పనుల్లో ముందుకు పోవచ్చు. కాబట్టి వారు ఈ విధమైన నియమాలు పాటించవలసి ఉంటుంది. అలాగే.